హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel my family kitchen vlogs. ఇవాళ మన స్పెషల్ రెసిపీ ఉస్తికాయ పప్పు. చూడడానికి వంకాయ పప్పులాగా ఉంది కదండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. వీటిని మా సైడ్ ఉస్తికాయలు అంటారు, మీ సైడ్ ఏమంటారో కమెంట్ చేసేయండి. ఇలా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత స్ట్రైనర్లోకి తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని ఉస్తికాయలు వేసుకొని చక్కగా వేపుకోవాలండి. టిఫిన్స్ కానీ రైస్ కానీ రాగి సంగటి వాటెవర్ ఏ దానిలోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా 2 నిమిషాలు హై ఫ్లేమ్లో వేపుకున్న తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే 5 నుండి 10 నిమిషాలు కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేపుకోవాలండి. ఈ టైంలోనే మనం కుక్కర్లోకి 1 కప్ కందిపప్పును వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకొని 2 కప్స్ వాటర్ని వేసుకోవాలి. చూసారు కదండి ఎంత చక్కగా వేగుతున్నాయో. హై ఫ్లేమ్లో వేపుకున్నారంటే బయట క్రిస్పీగా ఉంటాయండి, లోపల మాత్రం పచ్చిగా ఉంటాయి. ఇలా వేపుకున్న తర్వాత మనం కుక్కర్లో వేసుకున్న కందిపప్పు అలాగే వాటర్లోకి వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే 1 టీ స్పూన్ పసుపు, అలాగే 3 మీడియం సైజ్ టమాటాలను కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత 20 కారం గల పచ్చిమిరపకాయలను వేసుకోవాలి. అలాగే చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును వేసి కుక్కర్ మూత పెట్టుకొని 2 విజిల్స్ హై ఫ్లేమ్లో వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. 2 విజిల్స్కి పప్పు అలాగే ఉస్తికాయలు పర్ఫెక్ట్గా ఉడికిపోతాయండి. ఇలా ఉడికించుకున్న తర్వాత పప్పులో ఉండే వాటర్ని సపరేట్ చేసుకోండి. ఇలా సపరేట్ చేసుకోవడం వలన పప్పును మెదుపుకోవడానికి ఈజీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని పప్పు గుత్తితో మెత్తగా ఇనుపుకోవాలి. ఇలా ఇనుపుకున్న తర్వాత పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి మూకుడు పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర అలాగే శనగపప్పు వేసి ఎర్రగా వేపుకున్న తర్వాత ఒక పెద్ద సైజ్ అనియన్ను చీలికలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసి వేపుకోండి. ఇప్పుడు ఇందులోనే 2 ఎండుమిరపకాయలను సగానికి తుంచి వేసుకోవాలి. ఇలా 5 నిమిషాలకి ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్లో వస్తుందండి. ఇలా వేపుకున్న తర్వాత 1 టీ స్పూన్ ఇంగువ వేసి వేపుకోవాలి. ఆ తర్వాత మెత్తగా ఇనుపుకున్న పప్పును వేసి మొత్తం ఒకసారి బాగా కలిపి 2 నిమిషాలు లో ఫ్లేమ్లో కుక్ చేసుకున్నారంటే ఉస్తికాయ పప్పు రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ చేసేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఫాలో అవ్వండి. Thanks for watching.